Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఈ వీడియో ఏంటంటే T S Polycet two thousand twenty four related. So చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉండొచ్చు, అసలు పాలిటెక్నిక్ ఎలా ఉంటుంది, పాలిటెక్నిక్ వెళ్ళాలా వద్దా అని చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అలాగే polytechnic life ఎలా ఉంటుంది, పాలిటెక్నిక్ ఎందుకు అందరు కష్టం ఉంటారు, పాలిటెక్నిక్ నిజంగా కష్టం ఉంటుందా, అసలు ఈజీగా ఉంటుందా హార్డ్గా ఉంటుందా అని ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంకా మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న ఇష్టం మంచి అంటే ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వీడియోస్ మంచి ఫాలో అయితే కండి. ఇంకా ts Polycet నుంచి ఏ ఛానల్ రిలేటెడ్ అప్లోడ్ వచ్చి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. మీరు కాలేజ్ జాయిన్ అయిన వాటికి అయితే మీ మన ఛానల్ అయితే మీకైతే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందని మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక వీడియోకి వెళ్తే ఫస్ట్ అయితే అసలు పాలిటెక్నిక్కి ఎవరైతే స్టూడెంట్స్ రావాలనుకుంటున్నారో కొంతమంది అయితే డౌట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పాలిటెక్నిక్ రావాలా వద్దా, కష్టం ఉన్నారు కాబట్టి అసలు వెళ్దామా వద్దా అని డౌట్ అయితే ఉంటుంది. ఎవరైతే పాలిటెక్నిక్కి వెళ్ళాలి, నేను పాలిటెక్నిక్ చేస్తా అన్న వాళ్ళైతే కంపల్సరీ అయితే రాండి. పాలిటెక్నిక్ ఈజీగా ఉంటుంది. ఇంటర్ ఎలా అయితే ఉంటుందో పాలిటెక్నిక్ అయినా అలా ఉంటుంది. కంపల్సరీ అయితే రండి. మంచి పాలి ఈ యొక్క పాలిటెక్నిక్ డిప్లొమా నుంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో అయితే వాళ్ళైతే కంపల్సరీ అయితే జాయిన్ అయితే అవ్వండి. ఇంకా నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటే polytechnic life ఎలా ఉంటుందంటే, ఇక బీటెక్ స్టూడెంట్స్ ఎలా అయితే లైఫ్ ఎలా ఉంటుందో అలా ఎట్లయితే ఉంటుందో ఈ యొక్క polytechnic life అయినా అలానే ఉంటుంది. వాళ్ళకైతే ఎలా అయితే సెమిస్టర్స్ ఉన్నాయి, ఎలా అయితే అసైన్మెంట్స్ ఉంటాయి, ఎలా అయితే ల్యాబ్స్ ఉంటాయో ఈ యొక్క పాలిటెక్నిక్ స్టూడెంట్స్ కానీ అలా అయితే ఉంటుంది. ఇక ఇక పాలిటెక్నిక్ ఎవరైతే వస్తారో వాళ్ళకైతే కొంచెం ఫ్రీడమ్ అయితే ఉంటుంది. ఇక పాలిటెక్నిక్ మెయిన్గా ఉండేదైతే ఫ్రీడమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మిమ్మల్ని ఎవరిని పట్టించుకునేవాడు ఉండరు. మీరు చదువుకున్నా చదువుకోకపోయినా అదంతా మీ ఇష్టం. ఇక్కడైతే పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎక్కువ ఫ్రీడమ్ అయితే ఎక్కువ పాలిటెక్నిక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అసలు పాలిటెక్నిక్ ఎందుకు కష్టం ఉంటారని ఇవి ఇప్పుడైతే చూద్దాం. సో పాలిటెక్నిక్ ఫస్ట్ కోర్స్ చూసుకుంటే త్రీ ఇయర్స్ మీకు పాలిటెక్నిక్ కోర్స్ అయితే ఉంటుంది. ఈ యొక్క పాలిటెక్నిక్ కోర్సులో ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి, ఫైనల్ ఇయర్లో వన్ సెమిస్టర్ ఉంటుంది. ఒక సెమిస్టర్ ఏమో మీకు ట్రైనింగ్కి వెళ్తే పంపిస్తారు, మీ కాలేజీలో ట్రైనింగ్కి అయితే పంపిస్తారు. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్లో ఏంటంటే మీకు బేసిక్ జనరల్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లైక్ అలాంటివి అయితే ఉంటాయి. Next second year third year వచ్చేసి మీరు ఏదైతే బ్రాంచ్ కోర్ తీసుకుంటారో ఆ యొక్క బ్రాంచ్ కోర్ రిలేటెడ్గా ఆ యొక్క బ్రా సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఈ మెయిన్గా ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ ఇయర్లోనే మీరు ఈ యొక్క ఎగ్జామ్స్ లైట్ తీసుకొని మీరు ఎగ్జామ్స్ మంచి రాయక మీకు ఏమైనా బ్యాక్లాగ్స్ పెడితే మీకైతే కంపల్సరీ అయితే కష్టం అయితే అయ్యిద్ది. ఎందుకంటే ఈ యొక్క జనరల్ సబ్జెక్ట్స్ అన్నీ మీకు ఈ ఫస్ట్ ఇయర్లోనే అన్నీ ఆల్ క్లియర్ చేసుకుంటే మీకైతే సింపుల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు సెకండ్ ఇయర్ పోయినప్పుడు మీకు మొత్తం కోర్ ఉంటుంది. ఆ కోర్ చదివి మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదవాలంటే ఇక జనరల్ సబ్జెక్ట్స్ చాలా కష్టం అయితే ఉంటుంది. ఎవరైతే పాలిటెక్నిక్ వచ్చి రావాలనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా మీరు మేము చదువుకోవాల్సి మేము చదువుతూ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ రండి. మీరు ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో నార్మల్ మీరు ఎగ్జామ్స్ టైంలో వన్ వీక్ ముందు చదువుకున్నా మీకు కంపల్సరీ అయితే పాస్ అయితే అవుతారు. ఈ యొక్క సెమిస్టర్ ఏంటంటే mid one, mid two, mid two Sorry mid one mid two semester అయితే ఉంటుంది. మొత్తం ఒక్కో సబ్జెక్ట్కి సిక్స్ లెసన్స్ అయితే ఉంటాయి. మిడ్ వన్కి టూ లెసన్స్ అయితే వెళ్ళిపోతే మిడ్ టూకి టూ లెసన్స్ డివైడ్ చేస్తారు. Semester two mid one pass అయ్యన్ని mid two light తీసుకున్న సెమిస్టర్ అయితే మీరు గట్టి చదువుకుంటే టూ లెసన్స్ చదువుకుంటూ రావటమే. ఈ యొక్క polytechnic అనేది సెమిస్టర్ ఎగ్జామ్ టూ లెసన్స్ చదువుకుని ప్రతి ఒక్క సబ్జెక్టు టూ లెసన్స్ ఉంటాయి. ఆ యొక్క టూ సబ్జెక్ట్స్ టూ లెసన్స్ చదువుకుని అయితే పోయి రాయొచ్చు. ఇక బ్యాక్లాగ్స్ ఒకవేళ బ్యాక్లాగ్స్ పడ్డాయి అనుకోండి, ఎప్పుడైతే ఏ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో పడితే ఫస్ట్ ఇయర్ లాస్ట్లోనే క్లియర్ చేయడానికి ట్రై చేయండి. సెకండ్ ఇయర్లో పడితే సెకండ్ ఇయర్లో ట్రై చేయండి. అలా అయితే క్లియర్ అయితే చేసుకోండి. ఒకవేళ మీరు పోస్ట్ పోన్ చేసుకుంటే బ్యాక్లాగ్స్ని అలా ఉంచారంటే మీరు అయితే చాలా అయితే కష్టం అయితే ఉంటుంది. మీరైతే నేను చెప్పే విషయం అయితే మీరు polytechnic వచ్చిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయితే మంచిగా అయితే కష్టపడండి. ఫైనల్ ఇయర్ అయితే ఒక సెమిస్టర్ ఉంటుంది కాబట్టి మీకు అంత మీకు ప్రెషర్ అయితే ఉండదు. ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ అయితే కంపల్సరీ ఎవరైతే వచ్చారో స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ మటుకు మంచి ఇంట్రెస్ట్ అయితే పెట్టి ఆ సబ్జెక్ట్స్ అన్ని పాస్ అయితే కాండి. ఎందుకంటే మీకు సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ పోతే కోడ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదువుకోవాలంటే చాలా కష్టం అయితే ఉంటుంది. ఈ ఫస్ట్ ఇయర్ సిలబస్ మొత్తం మర్చిపోయి ఉంటాం. ఇలా బ్యాక్లాగ్స్ పడటం మళ్ళీ last year first year second year third year అయిపోయి మీకు మళ్ళీ ఒక రెండు మూడు బ్యాక్లాగ్స్ ఉన్నాయనుకోండి థర్డ్ ఇయర్ అయిపోయేసరికి, అలా అయితే మీకు అటు ఈ సెట్ థర్డ్ ఇయర్ అయిపోయినా మీకు ఈ సెట్ చూసుకోవాలా, ఇటు ఈ బ్యాక్లాగ్స్ ఎగ్జామ్ చదువుకోవాలా. చాలా ఒక స్టూడెంట్ మీద ప్రెషర్ అయితే పడింది. ఈ యొక్క ప్రెషర్ పడటం వల్ల polytechnic అనేది మనం ఒక్క సైడ్ అయితే polytechnic ఎందుకు వచ్చినా అని అనిపించింది. ఆ యొక్క స్టూడెంట్ మనం పోయి అడిగితే polytechnic ఎలా ఉంటుంది, polytechnic ఖచ్చితంగా కష్టం అని చెబుతారు. ఇట్లా మనం బ్యాక్లాగ్స్ ఒక సపోజ్ ఒక స్టూడెంట్ తీసుకున్న వాడు మొత్తం రెగ్యులర్గా పాస్ అయింది అనుకోండి, అతన్ని కాకపోతే సింపుల్గా ఉంటుందని అంటారు. ఎందుకంటే బ్యాక్లాగ్స్ వల్లే మీరు బ్యాక్లాగ్స్ పడితే సిక్స్ సబ్జెక్ట్స్ చదువుకోవాలి, ఆ యొక్క సిక్స్ సబ్ మొత్తం సిక్స్ లెసన్స్ చదువుకోవాలి. ఆ సిక్స్ లెసన్స్ ఎక్కడి నుంచి అడుగుతారో తెలియదు. అందుకని బ్యాక్లాగ్స్ ఎగ్జామ్ చాలా కష్టంగా టఫ్గా అయితే ఉంటాయి. ఈ యొక్క రెగ్యులర్ ఎగ్జామ్స్ మీకు సింపుల్గా అయితే ఉంటుంది. ఎవరైతే polytechnic రావాలనుకున్నారో ఖచ్చితంగా రాండి. ఇక మెయిన్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ మీకు లైఫ్ ఎవరైతే ఎంజాయ్ చేద్దాం అన్న వాళ్ళు అయితే రామ్హాక్ని నేను నా సజెషన్ అయితే అది. ఎవరైతే చదువుకుందాం లైట్ తీసుకున్న చదువుని లైట్ తీసుకుంటారో వాళ్ళైతే రామని, వాళ్ళైతే కంపల్సరీ అయితే ఇంటర్ చేయడానికి ట్రై చేయండి. ఇదే అసలు వాళ్ళ వీడియో అయితే. వీడియో నచ్చి సబ్స్క్రైబ్ చేసిన మన వీడియోస్ మన ఛానల్ ఫాలో అయితే కానీ ఇంకా టీఎస్ పాలసీని ఇచ్చిన రిలేటెడ్ అప్లోడ్ వచ్చి మన ఛానల్ అప్లోడ్ చేస్తే ఇంకా కా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను.